తన జీవితం తెలుగుదేశం పార్టీతో పుట్టింది, నా డెస్టినీ కూడా తెలుగుదేశం పార్టీతోనే ముడిపడి ఉందని, మళ్లీ తెలుగుదేశం పార్టీలో చేరడం సంతోషంగా ఉంది అని వంటేరు వేణుగోపాల్ రెడ్డి అన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మళ్లీ తెలుగుదేశం పార్టీలో ఆయన చేరారు.
ఈరోజు చాలా సంతోషం. నా జీవితం, రాజకీయ జీవితం తెలుగుదేశం పార్టీలో పుట్టింది. మరి బహుశా నా డెస్టినీ కూడా తెలుగుదేశం పార్టీ లాగా అనిపించింది. ఈరోజు మళ్ళీ పునఃప్రవేశం ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం, అది కూడా ఈరోజు ఒక నోబెల్ పర్సన్ మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి వచ్చి వారి ద్వారా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది నాకెంతో గర్వకారణంగా ఉంది. తప్పకుండా ఈ ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బహుశా ఒక రికార్డ్ బ్రేక్ మెజార్టీ తోటి మన నెల్లూరు నుంచి పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం నేను గట్టిగా చెప్తున్నాను. ఆ రికార్డు మనం అన్ని కూడా బద్దలు కొట్టాలి. ఇప్పటిదాకా ఎప్పుడు కూడా ఏ రోజు కూడా రానటువంటి మెజార్టీని మనం ఈరోజు నెల్లూరు జిల్లాలో, నెల్లూరు పార్లమెంట్ మనం అందరం కూడా తీసుకో తీసుకురావాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. మనం ఈ రోజు జాయిన్ అయిన వాళ్ళు కానీ అంతకుముందు ఉన్న తెలుగుదేశం వాళ్ళతో కూడా మనం అందరం కూడా సమన్వయం చేసుకుందాం. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అందరం ఒక టీం వర్క్ చేద్దాం. ఈ రోజు నుంచి మనం ఇంకా టీం వర్క్ చేసి మనం ఇటు ఎమ్మెల్యే అభ్యర్థుల్ని, ముఖ్యంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనం మంచి మెజార్టీతో మన మన కావలి, ఉదయగిరి నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చే విధంగా మనం అందరం కూడా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈరోజు పార్టీలో చేరేదానికి అవకాశం కల్పించినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా రవిచంద్ర గారికి, ముఖ్యంగా ఈరోజు మనకి అవకాశం ఇచ్చినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.